నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో చిన్న డాలర్ బుట్ట శారీస్ చూపిస్తున్నాం అండి. స్మాల్ డాలర్ అనమాట. ఇది చాలా బాగుంటుంది శారీ. ఇంతకు ముందు కూడా ఒకసారి చేసాము. ఈ ఇప్పుడు జనవరి 1 న్యూ ఇయర్ సందర్భంగా మరియు పొంగల్ సందర్భంగా, అంటే కమింగ్ 15 డేస్లోనే రెండు ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఈ రెండు అకేషన్స్ సందర్భంగా మంచి డిస్కౌంట్ ఇస్తున్నాము. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. తర్వాత ప్రేక్షకులందరికీ నేను మరీ మరీ కోరేది ఏంటంటే, మన కస్టమర్స్ అందరినీ కూడా ఈ వీడియో లైక్ చేసి తర్వాత చూడండి. ఎందుకంటే మీ లైక్లే మా వ్యూవర్షిప్ పెంచుతాయి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి. దయచేసి మా వీడియోని లైక్ చేసి చూడండి. ఈ శారీ గురించి బ్రీఫ్గా చెప్తానండి. ముందు ఇది మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీస్. ఇవి చాలా బాగుంటాయండి. ఇవి ఇదంటే శారీ బేసిక్ ఎలా ఉంటుందంటే 8 ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి కుడివైపు. ఎడమ వైపు వచ్చేటప్పటికి 2.5 ఇంచ్ కడ్డీ బోర్డర్ ఉంటుంది. ప్రతి శారీ కూడా రిచ్ పట్టుతో వస్తుందండి, జర్రీ పళ్ళుతోటి. ఈ డాలర్స్ 70 లైన్స్ ఉంటాయండి. ఒక డాలర్ ఏమో గోల్డ్ జరీ తోటి, ఒక డాలర్ ఏమో సిల్వర్ జరీ తోటి ఉంటుందండి. చాలా బాగుంటుంది శారీ. ఇది కల్నేత శారీ అండి. రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత అనమాట. ఇది పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ లో వస్తుంది. ప్రతి శారీ కూడా ఇదే విధంగా ఉంటుందండి. దాదాపు 25 కలర్స్ ఉన్నాయండి. అన్నీ కూడా వెలిపి చూపిస్తాను. ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇంకా రేట్ విషయానికి వస్తే యాక్చువల్గా ఈ శారీ ఖరీదు మార్కెట్ కంటే మనం చాలా తక్కువ పెట్టామండి. మార్కెట్ ప్రైస్ ఎబో 3000 ఉందండి. మనం 2800 పెట్టామండి ఫస్ట్ నుంచి కూడా. అయితే ఇప్పుడు మంచి ఆఫర్ ఇవ్వాలని మన కస్టమర్స్ అందరికి కూడా మేము దీన్ని ఈ 2800 రూపాయల శారీని 2000కే ఇచ్చేస్తున్నామండి. ఈసారి 2000కే ఇచ్చేస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు కావాల్సిన శారీని స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి ఆఫర్ అండి ఇది. దీన్ని ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇది first colour combination violet with కల్నేత శారీ అనేది, రత్నావళి మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. ఇది చంద్రకాంత పాట్నా అండి. చూడండి, చంద్రకాంత పాట్నా శారీ వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. చూడండి, చంద్రకాంత పాట్నాకి మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట. ఇది కొంచెం డిఫరెంట్ గా ఉందండి కలర్, టీడీపీ కాదు ఇది.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మీకు sea green, dark sea green sari వస్తుందండి. చాలా బాగుంది. డాలర్ బుటాస్ 70 లైన్స్ అంటే అప్ టు లాస్ట్ వరకు ఉంటాయండి. ఇది చూడండి, శారీ లాస్ట్ ఇదండి. చూడండి, ఒక అరగజం తప్ప మొత్తం డాలర్ బుటాస్ ఉంటాయండి. ఇదే విధంగా ఉంటాయి శారీస్ అంతా కూడా. చాలా బాగా నేస్తారండి మన వీవర్స్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది violet with dark sea green అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. మంచి కాంబినేషన్ అండి ఇది. కంచిపట్టు చీరలో ఉండేటువంటి కాంబినేషన్ రత్నావళి పింక్ కాంబినేషన్ అండి. రత్నావళి పింక్ కాంబినేషన్ కల్నేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ విత్ మీడియం షేడ్ రత్నావళి అండి. ఇది లైట్ రత్నావళి కిందకే వస్తుంది. అంటే డార్క్ కాదు, లైట్ రత్నావళి అనమాట. చాలా బాగుంటుందండి శారీ. చూడండి, మొత్తం శారీ వెలుగుతుంటే లేట్ అవుతుందండి, అందుకని ఊరికే మీకు కలరే కాదు కావాల్సింది. శారీ బ్రీఫ్ గా అన్ని ఒకే రకంగా ఉంటాయండి. చెప్పాలంటే బ్రీఫ్ గా ఒక శారీ చూపించాను మీకు. ఇది వైలెట్ విత్ లైట్ రత్నాలు అండి. మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నాలు అండి. చూడండి, ఇది డార్క్ రత్నాల కాంబినేషన్ చాలా బాగుంటుందండి శారీ. mangalagiri pattu dollar బుట్ట శారీస్ అండి. 2800 రూపాయల శారీని మనం 2000కే ఇస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది నావీ బ్లూ పాట్నా అండి. నావీ బ్లూ పాట్నాకి రెడ్ కలర్ శారీ అండి. ఇది చూడండి, రెడ్ కలర్ శారీ చాలా బాగుంటుందండి. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది నావీ బ్లూ విత్ రెడ్ అండి. డాలర్ బుట్ట శారీస్ కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఈ కాంబినేషన్ బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ అండి. చూడండి, డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. డార్క్ గ్రీన్ విత్ బ్లాక్ అండి. మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రాయల్ బ్లూ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ రాయల్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా పెసరపచ్చ కలర్ అండి. చూడండి, లైట్ పెసరపచ్చ అండి. చాలా బాగుంటుంది కాంబినేషన్. రాయల్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పెసర పెసరపచ్చ కలర్ శారీ అండి. ఇది మంగళగిరి పట్టులో డాలర్ బుటాస్ అనమాట. చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో చంద్రకాంత. ఈ కలర్ మీద బుట్టాలు చాలా బాగా కనిపిస్తాయండి. రత్నావళి పాట్నాకి చంద్రకాంత కలర్ శారీ అండి. ఇది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నాకి లైట్ గ్రే కలర్ శారీ అండి. ఇది పళ్ళు బ్లౌజు రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో లైట్ గ్రే కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు మ్యాంగో కలర్ వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది. 8 ఇంచ్ కడ్డీ బార్డర్ ఉంటుంది. అంత నార్మల్, అంతా మామూలేనండి. శారీ వచ్చేటప్పటికి డార్క్ రత్నావళి కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో విత్ డార్క్ రత్నావళి సూపర్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజు చాక్లెట్ వస్తుంది. రిచ్ పళ్ళు వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి. ఇది చాలా బాగుందండి. చాక్లెట్ విత్ బిస్కెట్ కాంబినేషన్ అండి. మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీస్, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. బుట్టాస్ కూడా చాలా బాగుంటాయి. కడ్డీ బార్డర్ ఉంటుంది, బోత్ సైడ్స్ రిచ్ పళ్ళు ఉంటుంది, జరీ పళ్ళు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి కాంబినేషన్ అనేది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ అండి. చూడండి మిలిటరీ గ్రీన్ కాంబినేషన్. శారీ మొత్తం బుట్టాలు ఇదే విధంగా ఉంటాయండి. లాస్ట్ వరకు ఉంటాయి అన్నమాట. 70 వరుసలు ఉంటాయి. ఇది మంచి కాంబినేషన్ అండి. Orange with military green. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. మంచి కాంబినేషన్ కల్యాణ్ శారీ అండి. ఇది నేవీ బ్లూ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ నేవీ బ్లూ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి ఇది రెడ్ మీద పెసర అండి. రెడ్ మీద పెసర కల్లేత చాలా బాగుంటుందండి. డబుల్ షేడింగ్ చాలా నీట్ గా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాక్లెట్ కి కల్యాణ్ శారీ అండి. మంచి కాంబినేషన్ అండి. ఇది పింక్ కలర్ మీద ఎన్ఎస్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత చాలా డిఫరెంట్ గా కనిపిస్తుంది అండి. డబుల్ షేడింగ్. ఇటు పక్క నుంచి చూపిస్తే అచ్చం పింక్ షేడ్ కనబడుతుంది, ఇటువేమో గ్రీన్ షేడ్ కనబడుతుంది. ఎన్ఎస్ గ్రీన్ అనేది మంచి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కలర్ శారీ. ఇది కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్నా. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ అండి. చూడండి, లైట్ గ్రే అండి, ఇంగ్లీష్ గ్రే అంటాం దీన్ని. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇంగ్లీష్ గ్రే అండి. చాలా డిఫరెంట్ గ్రే కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, మిస్ కావద్దండి కలర్ ని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ పాట్నా అనేది పళ్ళు బ్లౌజ్ బ్లాక్ వస్తుంది. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ అండి ఇది. బ్లాక్ కి రేడియం గ్రీన్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ విత్ రత్నాలు, డార్క్ రత్నాలు అండి శారీ. చూడండి ఎంత బాగుందో. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ రత్నాలు కలర్ శారీ అండి. మంచి కాంబినేషన్ ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ అంతా కూడా మ్యాంగో కలర్ వస్తుందండి. చూడండి, మ్యాంగో కలర్ శారీకి డార్క్ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇవి కొన్ని కలర్స్ ఫోల్డింగ్ చేసి ఉన్నాయండి. శారీ చూపిస్తాను, శారీ ఓపెన్ చేయండి. ఇవి ఫోల్డింగ్ చేసి ఉన్నాయి కాబట్టి పాడవుతాయి ఓపెన్ చేస్తే. ఇది రత్నావళి కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ లో ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి ఇంగ్లీష్ కలర్ పింక్ అండి. ఇది light pink colour combination. Mangalagiri పట్టు డాలర్ బుట్ట శారీస్ లోనే బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అనేవి. రత్నావళి with light pink, English pink అంటామండి. కావాల్సిన వాళ్ళు అడగండి. తర్వాత ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. ఇది మ్యాంగో మీద కనకాంబరం కల్నేత అండి. డబుల్ షేడెడ్ శారీ చూడండి. ఇట్లా ఇట్లా అంటే మీకు షేడింగ్ కనిపిస్తూ ఉంటుంది. డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. మ్యాంగో మీద కనకాంబరం శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. ఇది వచ్చేటప్పటికి పెసరపచ్చ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ కలర్ అండి. పెసర నేవీ బ్లూ మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంచి కాంబినేషన్ అనేది కూడా పెసర అంటే నేవీ బ్లూ. ఇది వచ్చేటప్పటికి పెసరపచ్చ పళ్ళుకి చంద్రకాంత అనేది. ఈ బుట్టాస్ కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయండి చూడండి. ఇది మ్యాంగో బుట్ట, ఇది వచ్చి ఫ్లవర్ బుట్ట అండి. మ్యాంగో అండ్ ఫ్లవర్ బుట్ట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసర వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది రత్నావళి కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. ఇదేంటంటే పింక్ మీద ప్యారెట్ గ్రీన్ అండి. పింక్ మీద parrot green combination, double shaded sari చూడండి. డబుల్ షేడింగ్ కనిపిస్తుంది మీకు ఇట్లా ఇట్లా అంటే మంచి కలర్ కాంబినేషన్ ఇది. రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్కి కలర్ శారీ అండి. ఇవన్నీ దాదాపు 25 to 30 colours చూపించాను మీకు. మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీస్, మంచి కలర్ కాంబినేషన్స్. అన్నిటికంటే మించి ఏంటంటే మంచి ఆఫర్ అనేది 2500 రూపాయల శారీని మనం 800 తగ్గించేసి 2000కే ఇస్తున్నామండి. న్యూ ఇయర్ గిఫ్ట్ అనుకోండి, లేకపోతే పొంగల్ గిఫ్ట్ అనుకోండి, రెండింటి సందర్భంగా మనం ఇస్తున్నటువంటి ఆఫర్ అనేది. సో ఎవరికి కావాల్సిన శారీని వాళ్ళు తీసుకుంటారని అనుకుంటున్నామని ఆశిస్తున్నాను. తర్వాత చివరిగా ఒక చిన్న మాట అండి, మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.